Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 53వ అధ్యాయము 5వ వచనము. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులరా, యెషయా ప్రవక్త ప్రవచిస్తున్నాడు, మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను అంటున్నాడు. అవును, ఈ ప్రవచనము యేసు క్రీస్తుని గురించినది ఉంటుంది. అవును, ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి ఆయన గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగుగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. అవును, ఆయన మన యొక్క పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము ఆయన శిలువలో గాయపరచబడి మనకు రక్షణను అనుగ్రహించాడు. అందును బట్టి అపోస్తులు ఏంటంటే పౌలు గారు అంటున్నారు, ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం ప్రకారంగా, క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను సమర్పించుకొనెను. అవును, ప్రభువు మనలను ప్రేమించాడు. అందును బట్టి ఆయన మనలను పరిమళ వాసనగా ఉండాలనే ఉద్దేశంతో మనము పరిశుద్ధులుగా ఉండాలని మన కొరకు ఆయన తన్ను తాను అర్పణగాను బలిగాను సమర్పించుకొనెను. కనుక ప్రియులరా, అందును బట్టి మనము ఇప్పుడు దేవుని ప్రేమను బట్టి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. కాబట్టి ఆయన మన అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడ్డాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.